నెక్స్ట్ ప్రోమోలో నిహారిక కిట్టు అమ్మవారి డూప్లికేట్ విగ్రహం, ముక్కు పుడక రెండు కూడా చేయించమని ఆర్డర్ ఇస్తారు. ఇక ఆ వ్యక్తి ఆ రెండింటిని తీసుకుని వచ్చి వేదవతి ముందు పెట్టి, మీరిచ్చిన ఫోటోల ఆధారంగా మీరు అడిగిన సమయంలోనే డూప్లికేట్ విగ్రహాన్ని, ముక్కు పుడకని తయారు చేశాను అని విగ్రహాన్ని, ముక్కు పుడకని చూపిస్తూ ఉంటాడు. అంతలో అర్చన వాటిని చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. అక్కడి నుంచి రూమ్ లోకి వెళ్ళిపోయి, అమ్మ భవాని, నానమ్మ పట్టుదలతో అలాంటి సాహసం చేస్తుంది, దాని వలన నానమ్మకు ఏమైనా జరుగుతుందేమోనని భయం వేస్తుంది అని అర్చన కళ్ళు మూసుకొని అమ్మవారిని ధ్యానిస్తూ ఈ మాటలు అనుకుంటూ ఉంటుంది. అంతలో ఆకాశంలోంచి అమ్మవారి విగ్రహంలోకి నిజమైన శక్తి చేరి, ఇక ఆ శక్తి అర్చనకి అసలు ఏం జరగబోతుందో తెలిపే విధంగా అమ్మవారి మహిమ ద్వారా తెలియజేస్తూ ఉంటారు. అర్చన కూడా శక్తిని ప్రసరింపజేస్తారు. అర్చనకి కళ్ళు మూసుకోగానే వేదవతి తెల్ల చీర కట్టుకొని విధవరాల్లాగా బాధపడుతూ ముందుకు వస్తూ ఉంటుంది. ఆ దృశ్యాన్ని చూసిన అర్చన ఒక్కసారి షాక్ అయిపోతూ కళ్ళు తెరిచి వెంటనే అవని ఇంటి దగ్గరికి వెళ్లి ఘోరం జరగబోతుందండి అని చెప్తూ ఉండగా, ఏం జరిగింది అని సుజాత అడుగుతూ ఉంటుంది. పెద్దావిడ గారు మీ మీద పంతంతో ఏం చేయబోతున్నారో తెలుసా అనే విగ్రహం, ముక్కు పుడక రెండు కూడా డూప్లికేట్ చేపించినవి అర్చన అవని వాళ్ళకి చెప్పడంతో అవని, సుజాత ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటారు.